Jaanam TV కి స్వాగతం. కృషి అంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని నానుడి కడప జిల్లా మైదుకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్ పి గురుమూర్తి రెడ్డికి వర్తిస్తుందేమోనని అనిపిస్తుంది. మైదుకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల గత ఏడాది ఐదు ఇంజనీరింగ్ బ్రాంచీలతో ప్రారంభమైంది. ఇన్ఛార్జి ప్రిన్సిపల్గా పి గురుమూర్తి రెడ్డి నియమితులయ్యారు. తన అలుపెరుగని కృషితో ఇంకొన్ని అదనపు ఇంజనీరింగ్ బ్రాంచ్లతో రెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న తరుణంలో పాలిసెట్కు ఉచిత కోచింగ్ పది మంది విద్యార్థులతో ప్రారంభించారు. పదిహేను రోజుల్లోనే ఆ విద్యార్థుల సంఖ్య వందకు దాటింది. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ పి గురుమూర్తి రెడ్డి Jaanam TV కి పలు విషయాలు వెల్లడించారు. ఇప్పుడు ఆ వివరాలేంటో చూద్దాం.
Jaanam TV కి స్వాగతం. ఈరోజు కడప జిల్లా మైదుకూరు పట్టణం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఎదురుగా ఉన్నాము. ఈ కళాశాల గత ఏడాదే ప్రారంభమైంది. ఈ రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టి ఈ జూలై నుండి రెండో సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఈ ఏడాది ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో civil engineering, triple E, electrical and electronics engineering, computer engineering and I O T. I O T అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఇంకా మెటలర్జికల్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్, మొత్తం ఆరు బ్రాంచ్లు ఈ రెండవ సంవత్సరంలో ప్రారంభం కాబోతున్నాయి. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే ప్రిన్సిపాల్ గారు లోపలే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం మైదుకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడే ప్రిన్సిపాల్ శ్రీ పి గురుమూర్తి రెడ్డి గారు ఉన్నారు. వారిని ఈ కొత్తగా ఏర్పాటు చేసిన పాలిటెక్నిక్ యొక్క వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. మీకు స్వాగతం పలుకుతుంది సార్. మీరు ఈ కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యొక్క వివరాలు మీ గురించి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాము. మొదటగా ఇది ఎలా ఏర్పడింది, ఎలా జరుగుతున్నది, తర్వాత దీనికంటే ముందు మీ వ్యక్తిగత విషయాలు, ఎప్పుడు మీరు ఇక్కడ ప్రిన్సిపాల్గా జాయిన్ అయినారు లేదా డిపార్ట్మెంట్లో జాయిన్ అయినారు, అప్పటి నుంచి మీరు చేసిన కృషి అవి కొద్దిగా బ్రీఫ్గా చెప్పగలరు.
ఆ, Jaanam TV ప్రేక్షకులకందరికీ నమస్కారాలు. నా పేరు పాలెం గురుమూర్తి రెడ్డి. ఆ, నేను ఎంటెక్ చేశాను. జేఎన్టీయూ కాకినాడలో ఎంటెక్ చేశాను. తర్వాత నేను ఇక్కడ ఆ, ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ మైదుకూరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ అయింది. మనకు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో ఏఐసిటిఈ పర్మిషన్ కొద్దిగా లేట్గా రావడం వలన మనకు అడ్మిషన్స్ కొంచెం తక్కువ వచ్చాయి ఇక్కడ. ఆ, ఎందుకంటే అది కూడా మనకు స్టార్టింగ్లో ఈ కాలేజీ గురించి పెద్ద అవగాహన లేదు. సో ఈ దానివల్ల లేట్ అయ్యి లేట్ కావడం వల్ల ఆ, మనకి అడ్మిషన్స్ కొంచెం తక్కువ వచ్చాయి. ఈ సంవత్సరం అలా కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్, ఈ సంవత్సరంలో మనము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. అప్పుడు స్టార్టింగ్లో మనకు స్టాఫ్ అవి కూడా తక్కువ ఉన్నారు. ఇప్పుడు మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ మనకు మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. నేను ఇక్కడ యాక్చువల్గా నేను Civil department H O D, head of the civil engineering department at Government Polytechnic Proddatur. నన్ను ఇక్కడ లాస్ట్ ఇయర్ ఓఎస్డి, అంటే ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా ఇక్కడ వేశారు. నేను అప్పటి నుంచి ఫస్ట్ నేను ఒక్కనే స్టా- ఇక్కడ వచ్చి అన్నీ చూసాము. తర్వాత స్లోగా నాకు సపోర్ట్ వచ్చింది. తర్వాత ఇప్పుడు నాకు దగ్గర మంచి లెక్చరర్స్ ఉన్నారు. దాదాపు పన్నెండు మంది లెక్చరర్సు, తర్వాత ఈ ముగ్గురు ఆఫీస్ స్టాఫ్, తర్వాత పది మంది అవుట్సోర్సింగ్ స్టాఫ్. మనకు కావాల్సిన ఎక్విప్మెంటు, ఫర్నిచరు అన్నీ కూడా మనం పర్చేజ్ చేసాం. ఇప్పుడు మనకు అన్ని రకాల హంగులు ఉన్నాయి. ఈ సంవత్సరం మన దగ్గర ఇక్కడ మనకు సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ మనకు సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఎక్కడ ఈ లేని విధంగా ఇక్కడ మనకు కొత్త కొత్త బ్రాంచ్లు కూడా ఉన్నాయి. బేసికల్గా అందరికీ తెలిసిన విషయమే, civil diploma in civil engineering D C E, diploma in electrical and electronics engineering triple E branch అంటాం, డి ట్రిపుల్ ఈ. తర్వాత diploma in mechanical engineering D M E. ఈ మూడు జనరల్గా ఎక్కడైనా ఉంటాయి. అవి కాకుండా మన దగ్గర డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఉంది, కొత్త బ్రాంచ్ అది. అలానే diploma in computer engineering and internet of things, I O T, so D C I O T, diploma in computer engineering and I O T. అలానే డిప్లొమా ఇన్ మెటలర్జికల్ ఇంజనీరింగ్. మొత్తం మన దగ్గర సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. మన దగ్గర సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. మన దగ్గర మంచి హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారు. నాతో పాటు మిగతా వాళ్ళు కూడా, ఆఫీస్ స్టాఫ్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి మన కాలేజీలో ఇప్పుడు.
ఆ, మనకు ఇంకా పర్మనెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదు. మనకు థర్టీ ఫోర్ క్రోర్స్ శాంక్షన్ అయింది. ఫైవ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ కూడా అలాట్ అయింది. మనకు అడ్వాన్స్ పొజిషన్ కూడా ఇచ్చారు. ఆ, ఈ లోపల కోడ్ వచ్చింది, లేకుంటే ఇప్పటికి టెండర్స్ అయిపోయి మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కూడా స్టార్ట్ అయ్యిండేది. నాకు తెలిసి జూన్లో కొత్త గవర్నమెంట్ వచ్చినాక విత్ ఇన్ ఏ మంత్లో అన్నీ స్టార్ట్ అవుతాయి. టెండర్స్ కూడా అయిపోయి మనకు వన్ ఇయర్లో కొత్త బిల్డింగ్ వస్తుందని అనుకుంటున్నాం. మనకు ముప్పై నాలుగు కోట్లు శాంక్షన్ అయింది. ఇప్పుడు మనము ఆర్టీసీ బస్ స్టాండ్కు పక్కనే మనము స్కూల్లో ఉంది మనది. ఆ, ఇప్పుడు టెంపరీ అకామిడేషన్ ఇక్కడ కంఫర్టబుల్గా ఉంది, మనకేం ఇబ్బంది లేదు. ఆ, మనకి ఈ సంవత్సరం మన గొప్ప విషయం ఏంటంటే, ఈ సంవత్సరం మనం పాలిసెట్ ఎంట్రన్స్ ఇరవై ఏడో తేదీ ఉంది. దానికి సంబంధించి మనం POLYCET two thousand twenty four coaching start చేసాం. మనం పది మందితో స్టార్ట్ చేసినాం first first day. With in a వీక్లో మనకు వంద మంది స్ట్రెంగ్త్ వచ్చారు. అది చాలా బాగా నడుస్తుంది. సెలవు రోజుల్లో కూడా, ఈ రోజు కూడా నేను వచ్చాను మైదుకూరికి. ఈరోజు సెకండ్ సాటర్డే సెలవు, కానీ మనం అన్ని రోజుల్లో కూడా, ఈవెన్ పండగ రోజుల్లో కూడా తెరవకూడదు. అయినా కూడా మనకు తక్కువ టైం ఉంది కాబట్టి మనము ఇరవై ఐదు రోజులు టైం ఉంది కాబట్టి మనము ట్వంటీ ఫిఫ్త్ వరకు ఆ, సెలవు రోజుల్లో కూడా మనము కోచింగ్ చెప్తున్నాం. ఇక్కడ చాలా బాగుంది. వేరే కాలేజీలలో ఎక్కడ వేరే ప్లేస్లలో పాలిసెట్ కోచింగ్ సరిగా లేదు, మన దగ్గర బాగుంది అని చెప్పి మా దగ్గరికి వచ్చారు. ఈరోజు కూడా నూట ఐ- ఐదు మంది స్ట్రెంగ్త్ ఉన్నారు. ఆ, ఇప్పుడే నేను క్లాస్ కూడా తీసుకొని వచ్చాను. నేను కూడా ఫిజిక్స్ చెప్తాను పిల్లలకు, ఫిజిక్స్, మ్యాథ్స్. సో మంచి కోచింగ్ ఉంది, మంచి ఫ్యాకల్టీ ఉంది, అన్ని హంగులు ఉన్నాయి, మంచి బ్రాంచులు ఉన్నాయి. అఫ్ కోర్స్ కొత్తగా ఉన్నప్పుడు కొన్ని నెగిటివ్స్ ఉన్నా కూడా పాజిటివ్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే అదంతా ఉత్సాహంగా పనిచేసే లెక్చరర్లు, నాకు కూడా ఉత్సాహం ఉంది. అందుకనే నేను ఏ- నేను మ్యాథ్స్, ఫిజిక్స్ కూడా చెప్తున్నాను పాలిసెట్కి. సో మీరు ఆ, ఏ విధమైన గైడెన్స్ కానీ, మనకు కౌన్సిలింగ్ ఎలా, అడ్మిషన్స్ ఎలా ఉంటాయి, ఏ ఏ డౌట్లు వచ్చినా మనం జాబ్ ఆపర్చునిటీస్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, ఇక్కడే చేరాలని కోరుకుంటున్నాం. అన్ని రకాల బ్రాంచ్లు ఉన్నాయి. మీకు కంప్యూటర్ కావాలంటే ఇంకా మంచి బ్రాంచ్ ఉంది, computer engineering, I O T, chemical special branch ఉంది. ఈవెన్ మెటలర్జీ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం మెటలర్జీ ఇక్కడ మూడేళ్ళు డిప్లొమా అయిపోయిన తర్వాత వెంటనే యోగి వేమన యూనివర్సిటీ ప్రొద్దుటూరులో అక్కడ బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ కావచ్చు. అక్కడ మెటలర్జీ ఉంది. మనకు సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ అన్నిట్లో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. కెమికల్ ఆ, అన్ని రకాల ఆ, సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ చేరితే మీ భవిష్యత్తు బాగుంటుంది. మీకు జాబ్స్ కూడా మేము హెల్ప్ చేస్తాం. తర్వాత నాకు కూడా వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను కూడా పాలిటెక్నిక్ చదివాను ప్రొద్దుటూరులో, ఓల్డ్ స్టూడెంట్ నేను. పాలిటెక్నిక్ ఎనభై మూడు బ్యాచ్ నేను పాలిటెక్నిక్ చదివాను.
థర్టీ ఇయర్స్ బ్యాక్ నేను పాలిటెక్నిక్ చదివాను అక్కడ. తర్వాత ఏఎంఐ చేశాను. తర్వాత ఎంటెక్ ఫస్ట్ ఆర్ఈసి వరంగల్లో చేరి మళ్ళీ కాకినాడలో మంచి బ్రాంచ్ వచ్చింటే కాకినాడకు వచ్చాను. సో నాకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి మీరంతా ఇక్కడ ఈ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని ఇక్కడ చేరి ఇక్కడ అడ్మిషన్ తీసుకొని మీరు మీ మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేట్టు చూసుకోవాలని కోరుచు ముగిస్తున్నాను. Thank you.
Sir, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయితే ఐదు బ్రాంచులతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు సెకండ్ ఇయర్లో metallurgical engineering, chemical engineering, computer engineering and I O T అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ కొత్త కోర్సులు ఉన్నాయి. ఆ కోర్సుకు తగ్గ బోధనా సిబ్బంది అంటే ఫ్యాకల్టీ మీకు ఎలా చేస్తారు?
మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. మన దగ్గర ఇప్పుడు ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి నేను civil engineering head of the department. మన దగ్గర ఇంకా ఇద్దరు లెక్చరర్స్ ఉన్నారు సివిల్కి. మెకానికల్ కూడా ఆల్రెడీ ఇద్దరు లెక్చరర్స్ ఉన్నారు. ఎలక్ట్రికల్ ఇద్దరు లెక్చరర్లు ఉన్నారు. కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నారు first year general subject. Physics ఉన్నారు, మ్యాథ్స్ ఉన్నారు, మనకు అన్ని బ్రాంచుల్లో ఉన్నారు. కెమికల్ ఉన్నారు. కెమికల్లో ఫస్ట్ ఇయర్లో కెమిస్ట్రీ మేడం తీసుకుంటారు కొంత, తర్వాత మెకానికల్ వాళ్ళకి ఉన్నారు. తర్వాత మనది మీకు తెలిసిందేమిటి, పెద్ద organisation, government organisation, State Board of Technical Education, మన Department of Technical Education and దానికి సంబంధించింది State Board of Technical Education and Training, S B T E T అంటాం, ఏపీఎస్బిటిఈటి. సో మన దగ్గర దాదాపు రెండు వేల మంది లెక్చరర్స్ ఉన్నారు. ఇది ఐసోలేటెడ్ కాలేజ్ కాదు. సో ఇప్పుడు ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్కు మనకు పదహైదు మంది మన దగ్గర మన దగ్గర ఎన్ని పోస్టులు, అరవై ఒక్క పోస్టులు రెగ్యులర్ పోస్టులు శాంక్షన్ అయినాయి, పద్నాలుగు అవుట్సోర్సింగ్ పోస్టులు, టోటల్గా సెవెంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. Sixty one regular post, fourteen outsourcing. So మనకు వేరే దగ్గర నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతారు. సో నెక్స్ట్ ఇయర్ మనకు అడ్మిషన్స్ వస్తే ఆటోమేటిక్గా మనకు మనకు ఇబ్బంది లేదు, మనకు స్టాఫ్ గురించి ఇబ్బంది లేదు. ఎక్కడ పిల్లలు చేరితే అక్కడ ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయ్యి వస్తారు ఇక్కడికి. సో ఇప్పుడు ఆల్రెడీ మనకు మన ప్రమోషన్లు ఇస్తే ఇక్కడ వచ్చారు. రేపు పొద్దున మనకు కావాలంటే డిప్యుటేషన్ ద్వారా కూడా మనము అడుగుతాం. నేను యాజ్ ఎ ప్రిన్సిపల్గా నేను రిక్వెస్ట్ చేస్తాను మన రీజనల్ జాయింట్ డైరెక్టర్ గారిని, జేడీ గారిని, కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తాను, సార్ మా దగ్గర ఎవరన్నా స్టాఫ్ చేరారు, మా దగ్గర స్ట్రెంగ్త్ ఉన్నారు, మా దగ్గర స్టాఫ్ అంటే తెచ్చుకుంటాం. It's not at all a problem. ఒక్కోసారి షేరింగ్ కూడా చేస్తాం మనం. ఇప్పుడు ప్రొద్దుటూరు నుంచి త్రీ డేస్ అక్కడ, త్రీ డేస్ ఇక్కడ, అలా staff is not a problem for us. Definitely మీరు జాయిన్ అయితే స్టాఫ్ ఇబ్బంది లేకుండా I will take care.
శాశ్వత భవనాల్లోకి ఎన్ని రోజుల్లో పోగలరు?
అది నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ యాక్చువల్గా ఆల్రెడీ మనకు five acres of land advance position కూడా ఇచ్చారు. మేము అందరినీ, కలెక్టర్ని, ఆర్డీఓని, తహసీల్దారు, ఎమ్మెల్యేస్ గారి సహకారంతో అంతా చేశాము. తర్వాత మాకు థర్టీ ఫోర్ క్రోర్స్ శాంక్షన్ అయింది, డబ్బులు కూడా ఉన్నాయి. అయితే ఈ మధ్యలో ఈ కోడ్ రావడం వల్ల, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిలే అయింది. లేకపోతే మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత జూన్లో నాకు తెలిసి with in one or two మంత్స్లో టెండర్ ప్రాసెస్ అయిపోతుంది. డబ్బులు రెడీగా ఉన్నాయి కాబట్టి. సో వన్ ఇయర్ లోపల పూర్తి భవనం కాకపోయినా కొంత మనం అక్కడ షిఫ్ట్ అయ్యి అటు కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉంటాయి, ఇటు క్లాస్ వరకు కూడా జరుగుతాయి. వన్ ఇయర్లో మనము ఆ భవనాలకు, శాశ్వత భవనాలకు వెళ్ళిపోతామని కాన్ఫిడెన్స్ ఉంది.
సార్, మీరు ఇప్పుడు ప్రొద్దుటూరు ప్రభుత్వ కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ హెచ్ఓడిగా ఉన్నారు. ఇక్కడ కూడా ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా ఉన్నారు. మీరు రెండు పడవల పైన కాలు పెడుతూ పూర్తిగా ఈ మైదుకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ న్యాయం చేస్తారు అని మీరు భావిస్తున్నారా?
ఇది కొత్తగా కాలేజీ పెట్టినప్పుడు మనకు ప్రిన్సిపాల్ అంటే ప్రమోషన్స్ ద్వారా రావాలి. సో వెంటనే ప్రమోషన్స్ రావు. యాక్చువల్గా వచ్చిందే నేను రెగ్యులర్ ప్రిన్సిపాలే వచ్చిండేవాడు. ఈ లోపల కోడ్ రావడము ఇవన్నీ ఉంటాయి, కొన్ని కోర్టు ఇష్యూస్ అవి ఉంటాయి. ఇది ఎక్కడైనా జరిగేదే. కొత్త ఇన్స్టిట్యూషన్ ఇచ్చినప్పుడు ఓఎస్డి అంటాం, ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ. సరే, మామూలుగా అక్కడ చేసుకోవాలి ఇక్కడ చేసుకోవాలి అని చెప్తారు, కానీ వర్క్ అడ్జస్ట్మెంట్ అంటారు. అక్కడ ఫుల్ స్టాఫ్ ఉన్నారు, నాకు ఆరు మంది ఉన్నారు కాబట్టి అక్కడ ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ నేను ఇక్కడే కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. నాకు కూడా అంటే ఒక రకంగా ఉత్సాహం ఉంది చేయాలి అది అని. రెగ్యులర్ ప్రిన్సిపాల్కు లేని ఉత్సాహము నాకుంది, ఎందుకంటే నాకు ముందే ప్రమోషన్ వచ్చినట్టు ఇది. సో ముందే ప్రమోషన్ ఇస్తే ఎవరికైనా ఉత్సాహంగా పనిచేస్తారు. అది ఇక్కడ మీరు ఎవరైనా లెక్చరర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ని అడిగితే చెప్తారు. అదే చెప్తున్నాను కదా, దానికి ప్రూఫ్ ఏమంటే ఈరోజు సెలవు రోజు, ఇది నా సబ్జెక్ట్ కాదు, అయినా నేను ఫిజిక్స్ నాకు సివిల్ ఇంజనీర్గా తర్వాత ఎంటెక్ చేసినా కాబట్టి ఫిజిక్స్ మ్యాథ్స్ నాకు ఇంట్రెస్ట్. సో ఈరోజు కూడా క్లాస్ తీసుకున్నాను నేను, మ్యాథ్స్ ఫిజిక్స్ చెప్పాను. సో అదే అదొక ఉత్సాహం అది కాబట్టి it's not a problem for me, I can.
మనకు ఈ విషయము మన మైదుకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ సంబంధించి కాకపోయినా కూడా ఒక విషయం అలా అడగాలనుకుంటున్నాను. మీరు ప్రభుత్వ పాలిటెక్నిక్ ప్రొద్దుటూరులో ఈ పూర్వ విద్యార్థుల సంఘ సమన్వయకర్తగా ఉన్నారని, అక్కడ మీరు ఎంతో అభివృద్ధి చేసినట్లుగా మాకు తెలిసింది. దాని గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
కరెక్టే, వాస్తవమేనండి. యాక్చువల్గా నేను ఇక్కడ ఓఎస్డిగా వేయడానికి కూడా కారణం ఏంటంటే మా జాయింట్ డైరెక్టర్ గారు, కమిషనర్ గారు డిస్కస్ చేశారు. గురుమూర్తి రెడ్డి అక్కడ చాలా బాగా చేశాడు, ఆయనకు ఉత్సాహం ఉంది, కష్టపడతాడు అని చెప్పేసి అదే దాని మెయిన్ మోటివ్. నేనేం ట్రై చేయలేదు, నాకు ఓఎస్డిగా అక్కడ వేయమని నేను చేయలేదు. యాక్చువల్గా ఇది బర్డనే నాకు, అయినా కూడా నాకు ఉత్సాహంగా చేస్తామని చెప్పి వాళ్ళకి తెలుసు కాబట్టి నాకు ఇచ్చారు. సరే, వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా నేను కూడా కాన్ఫిడెంట్గా చేస్తున్నాను. ఎక్కడ ఏమి ఇబ్బంది పడకుండా కాలేజీ సక్సెస్ఫుల్గా. కొంత మాకు స్ట్రెంగ్త్ ఫస్ట్ ఇయర్లో కొంత నిరుత్సాహమైన ఈ సంవత్సరం ప్రూఫ్ ఇదే, వంద మంది పాలిసెట్ కోచింగ్కి వస్తున్నారు. సో కనీసం వంద మంది ఈసారి ఫస్ట్ ఇయర్లో చేరుతారని కాన్ఫిడెంట్గా ఉన్నాము.
గురు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ పి గురుమూర్తి రెడ్డి గారు చాలా ఓపికగా చాలా వివరాలకు మాకు అందించారు. Very thank you very much sir. అలాగే ఈ భవిష్యత్తులో వారి సారథ్యంలో ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల చాలా అభివృద్ధి చెంది ఎక్కువ విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయ్యి దినదినాభివృద్ధి చెందాలని ఈ Jaanam TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరో ఒకరు క్లాస్ చెప్పినట్టున్నారు కదా, ఇది కవర్ చేసేయన్నా అయిపోయింది. సో ఏం చెప్తున్నారు సార్? ఆల్జిబ్రా చెప్తున్నారా? ఏది ప్రోగ్రెసర్స్ అర్థమెటిక్ లో అయ్యి అని అర్థమైందా అన్న? వీడియోనా ఫోటోనా?
మీ పాటు మీరు కానివ్వండి, మీ పాటు.
ఎంతసేపు మనం డిస్టర్బ్ చేసినట్టుంటుంది మనం. ఓకే, అట్లా ట్రిగ్నామెట్రీ ట్రై అంటే త్రీ అని, ట్రై అంటే త్రీ. సో యాంగిల్స్ కాదు బేసికలీ, ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో సైడ్స్ మధ్య రిలేషన్స్. అంటే ఇప్పుడు రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఏమేమి ఉంటాయి? ఆపోజిట్ సైడ్ ఉంటుంది, అడ్జసెంట్ ఉంటుంది.